నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితమైనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు కార్తీక్ గారు వారి ధర్మపత్ని దీపిక గారి పెళ్లిరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు చతుర్విని గారు, కొండలత గారు, భాస్కర్ గారు, ప్రణయ గారు, వినోద్ గారు, రిత్విక్ గారు, సిద్ధు గారు, కార్తిక్ గారు, వినయ గారు, అవినాష్ గారు, సృష్టి గారు, అథర్వ వారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు, సహస్రలింగేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మరి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. Annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదాలు.